హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో నార్త్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన మంచి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం పెద్ద తాడివాడ ఏరియాలో ఈ individual house అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ plot ఏరియా వచ్చేసరికి నార్త్లో 30 అడుగులు లేఅవుట్ రోడ్డు, అలాగే వెస్ట్లో వచ్చేసరికి లేఅవుట్ రోడ్డు అవైలబుల్గా ఉందండి. ఈ హౌస్కి ఎంట్రన్స్లో వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ అనమాట. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో కూడా మెయిన్ డోర్ అయితే మంచిగా ఇవ్వటం జరిగింది. ఎంట్రన్స్లో వచ్చేసరికి ఇది హాల్ ఏరియా అండి. అలాగే పూజా రూమ్ కూడా ఈ కార్నర్లో ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి ఓవరాల్గా 2 బెడ్రూమ్లు, 2 వాష్రూమ్లతో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే ఈ హౌస్కి కిచెను మరియు డైనింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి 65 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ హౌస్ మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, బ్యాంక్ లోన్ కూడా ఈ హౌస్ మీద అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you very much friends.